కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
అవును, ఇవన్నీ నాకెందుకు పెడుతున్నావు?
నువ్వంటే ఇష్టం గనక.
ఎందుకని ఇష్టం?
కన్న బిడ్డవు గనక.
అంటే?
అంటే ఏమిటి బాబు, ఆమె ఎవరనుకుంటున్నా? మీ అమ్మ.
అమ్మ ఎక్కడుంది? లేదు, మా అమ్మ చచ్చిపోయింది.
తప్పు బాబు, అలా అనకూడదు. ఆమె మీ అమ్మ.
గ్యాస్.
లేదు బాబు,
మా నాన్న చెప్పాడు చచ్చిపోయిందని.
చచ్చిపోలేదు బాబు. ఆ చెప్తానుండు బాబు. ఇది చూడు, ఈయనెవరు?
మా నాన్న.
మరి ఏమి?
ఈవిడ?
ఆవిడి కాదు బాబు, ఆమె మీ అమ్మ. మరి ఇదెవరో చూడు, నువ్వు.
నేనా? ఇంతే ఉన్నానేంటి?
అప్పుడు అంతే ఉండేవాడు బాబు. ఇదిగో చూడు, నువ్వు, నాన్న, అమ్మ. మీ నాన్న మీ అమ్మ భుజం మీద ఇలా చేయేశాడు కదా, అంటే భార్య అన్నమాట. ఆయనకు భార్య అంటే నీకు అమ్మ అన్నమాట.
మరి దాని భుజం మీద కూడా చెయ్యేశాడు కదా.
దేని భుజం మీద?
అదే.
అదంటే?
ముండా.
అదే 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 బాబు, ఈమె నీకు అమ్మ.
అమ్మగురు, గ్యాస్ కొట్టావా?
ఏంటి గురు? గురు ఎంతసేపు అయింది గురు వచ్చి? నిన్నే గురు.
చిచి, నీతో మాట్లాడను.
గురు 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 గురు. ఆహా, ఏంటి గురు సూటు బూటు ఎక్కడిది?
అదే ఇచ్చింది. బాగుందా? అవును గురు, నన్ను అక్కడికి ఎందుకు పంపించావు?
ఏ
అసలు ఎందుకు పంపించావని?
ఊరికనే.
ఇంకెప్పుడు అలా చేయకు.
గురు ఏమైంది గురు?
ఛీ, అన్ని అబద్ధాలు చెప్పింది.
ఏమని చెప్పింది?
నా అమ్మని.
నువ్వేమన్నావు?
కాదన్నాను.
కాదంటే ఏమంది?
ఏడ్చింది.
ఏడిస్తే నువ్వేం చేశావు?
నేను ఏడ్చాను.
నువ్వెందుకు ఏడ్చావు?
ఏడుపు చూసి ఏడుపొచ్చింది.
తర్వాత?
తర్వాతే ఉంది, ఏడుస్తూ కూర్చున్నాం.
అవును గురు, ఆవిడ ఇంటికి అమ్మేనా?
కాదు, మీ అమ్మ ఎప్పుడో చచ్చిపోయింది.
అయితే నాకు అమ్మ నాన్న ఇద్దరూ లేరనమాట.
లేకపోవడం ఏమిటి? నేనున్నానుగా.
అమ్మ చచ్చిపోయిందని నువ్వు చెప్పావు, నాన్న చచ్చిపోయాడని ఆవిడ చెప్పింది.
నేను చచ్చిపోయానని చెప్పిందా?
అవును, అమ్మ చచ్చిపోయిందని నువ్వు చెప్పావుగా.
ఓహో, నేను ఈ మాట అన్నాను కాబట్టి ఆవిడ ఆ మాట అందా?
ఇంకా చాలా అంది.
ఏముంది?
చెప్తే ఏడుస్తావు.
దాని బుద్ధి చచ్చేంత వరకు మారదు.
అయితే అమ్మ చచ్చిపోలేదన్నమాట.
రై, నీకెందుకురా, నీకెందుకు?
అమ్మ నాకు కాకపోతే నీకా?
అమ్మ లేదు బొమ్మ లేదు. ఇంకొకసారి దాని పేరెత్తామంటే చూడు ఏం చేస్తాను.
ఏం చేస్తావు?
తంతాను.
తంతే అక్కడికి వెళ్తాను.
వెళ్తావా? సరే కదా అని గారాబం చేస్తుంటే నెత్తికెక్కుతున్నావా?
ఎవరు?
ఏం చెప్పి బాబుని ఇక్కడ తీసుకొచ్చావు? తీసుకొచ్చాక ఏం చెప్పావు?
ఏం చెప్పాను?
అదే ఏం చెప్పావు అని అడుగుతున్నాను.
ఆ బాబు చాలా అడిగాడు, నేను చాలా చెప్పాను. ఏదంటే నేనేం చెప్పను, నువ్వే చెప్పరాదు.
అది వాడికి తల్లి అని చెప్పడానికి వీల్లేదన్నానుగా, మరెందుకు చెప్పావు?
అడిగాడు, చెప్పాను.
అడిగినా సరే చెప్పడానికి వీల్లేదన్నానా?
వీల్లేదంటావేమిటయ్యా? నేనేం తప్పుడు మాట చెప్పానా, బూతు మాట చెప్పానా, చెప్పకూడని మాట చెప్పానా? ఉన్న మాటే కావలసిన మాటే చెప్పాను.
ఏమిటి కావలసిన మాట?
తల్లని.
తల్లే, అది తల్లే. ఏ రోజున దాని పేరు కోసం నన్ను వాణ్ణి దూరం చేసుకుందో ఆ రోజేది తల్లిగా చచ్చిపోయింది. ఆ రోజు అక్కర్లేని బిడ్డ ఈ రోజు కావలసి వచ్చాడా? సిగ్గు నీతి ఉన్నదైతే మళ్ళీ నాకు మొహం చూపించేది కాదు.
ఎందుకయ్యా అంతంత పెద్ద మాటలు మాట్లాడతావు? ఇందులో ఆవిడ చేసిన తప్పే ఉంది. బాబుని చూసింది, ఆపుకోలేకపోయింది. వాళ్ళిద్దరినీ చూసి నేను ఆపుకోలేకపోయాను. ఉన్న మాట చెప్పేశాను.
ఈ రోజు ఇది చేసిన వాళ్ళు రేపు ఏదైనా చేస్తారు. నా బిడ్డను నాకు కాకుండా చేస్తారు. మీకున్న డబ్బు పరపతి ఉపయోగించి రేపు నా బిడ్డను కూడా ఎత్తుకుపోతారు. చూడు, తెల్లవారేసరికి మీరు ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. లేదా ఎవరికీ కనిపించకుండా నా బిడ్డను దూరంగా నేను తీసుకెళ్తాను. ఒక అమ్మకి అయ్యకు పుట్టిందైతే ఈ జన్మలో మళ్ళీ నాకు మొహం చూపించదు.
అమ్మా, వెళ్ళిపోతున్నావా?
బాబు,
వెళ్ళిపోతున్నావమ్మా?
బాబు,
అయితే వాళ్ళంతా చెప్పింది నిజమే.
ఏమన్నారు?
నన్ను విడిచి వెళ్ళిపోతావని.
విడిచిపెట్టేళ్ళక ఏం చేయమంటావు బాబు? మేమిక్కడుంటే నిన్ను దూరంగా తీసుకువెళ్ళిపోతానని మీ నాన్న బెదిరిస్తున్నాడు.
అంటే మాత్రం?
అంటే ఎలా ఉంటుందయ్యా?
పోలీసులతో చెప్పాలి.
బాబు,
నేను వచ్చేస్తా.
నేను తీసుకెళ్ళలేను బాబు.
అయితే ఉండిపో, లేకపోతే నేను చచ్చిపోతా.
బాబు.
బాబు.
అవునమ్మా, అతనికి భయపడో బెదిరిపోయో మనం ఎందుకు వెళ్ళిపోవాలి? ఏం జరుగుతుందో చూద్దాం, మనం ఇక్కడే ఉందామమ్మా.
ఉండిపోమ్మా. వాడేం చేస్తాడు?
గురు, గురు, రాజా,
ఏయ్ ఇట్రా,
నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
రావే రా, ఓ మాటుంది.
ఏమిటి?
నువ్వుండవా?
ఏయ్, ఎవరు చెప్పారు?
మా నాన్న ఓ పిల్లతో.
ఎవరితో?
ఎలా ఉంది?
నీ అంతుంటుంది, ఎర్రగా ఉంటుంది, అందంగా ఉంటుంది.
ఎవరది?
సినిమాలో వేస్తుంది. ఇదిగో రాత్రులు నన్ను పడుకోబెట్టి తాళం వేసి బయటికెళ్ళిపోతాడు దాని దగ్గరికి.
ఎక్కడికి?
చూడు, దాన్నే పెళ్లి చేసుకుంటాడంట, నిన్ను వదిలేస్తాడంట.
ఇప్పుడు ఎక్కడుంది?
రా చూపిస్తా.
ఏమిటి ఇలా వచ్చారు?
ఆ రోజు మీకు మర్యాదగా చెప్పాను వెళ్ళిపోమ్మని, కానీ ఇంతవరకు కదలలేదు. మీ షూటింగ్ ఎప్పుడూ అయిపోయినా ఇక్కడే కాచు కూర్చున్నారంటే బాబు గురించేగా. చివరిసారిగా చెప్తున్నాను, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తారా లేదా? అగా సమాధానం చెప్పే.
వెళ్ళను. ఎందుకు వెళ్ళాలి? నేను వెళ్ళడం అంటూ జరిగితే నా బిడ్డను తీసుకునే వెళ్తాను. అంతవరకు కదలను.
చూసావా, దాని ఇంటికొచ్చాడు. నేను చెప్పింది నిజమేనా? చెప్పవే. అదిగో అదిగో అదొచ్చింది.
ఏమిటి ఇక్కడున్నావు?
ఏమిటి
ఇక్కడ నీకేం పని?
ఏమిటి మంచి కాకి మీద ఉన్నావు?
నేనెలా ఉంటే నీకే, ముందొచ్చిన పని చెప్పు.
నీ దగ్గరికి ఎందుకు వస్తాను?
అందుకోసం అయితే ఇక మీద నువ్వు రానక్కర్లేదు.
ఏ
ఏమా, మొట్టమొదటి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పావు, తర్వాత దేవతో దొరికింది, ఎర్రగా బుర్రగా ఉందని దాన్ని కట్టుకున్నావు, నన్ను తోసేసావు, అదేమో నిన్ను తోసేసింది, మళ్ళీ నా దగ్గరకు వచ్చావు. ఇప్పుడు అది పెద్ద సినిమా స్టార్ అయి వచ్చిందని మళ్ళీ దాని చుట్టూ తిరుగుతున్నావు.
ఎవరు చెప్పారు? ఏ గాడి చెప్పిందో చెప్పు.
గాడిద చెప్పక్కర్లా, మనుషులే చెప్పారు.
ఎవరు?
ఎవరైతే నా కళ్ళతో నేను చూశాను. నిన్నటిదాకా పనికిరాంది ఈ రోజు నీకు పనికొచ్చిందా? తాగి తందనాలాడుతూ 10 మందితో తిరుగుతూ ఏమిటది?
నర్మై, నీ నోటికి తాళం. నువ్వు ఇంకొకటి గురించి మాట్లాడేటప్పుడు నీ బ్రతికి ఉంటో తెలుసుకుని మాట్లాడు. నువ్వేదో పతివ్రతలాగా సీతామహాలక్ష్మిలాగా ఇంకొకరి గురించి మాట్లాడుతున్నావు. అసలు ఆమె గురించి నీకేం తెలుసు? ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఆమె నా భార్య, నేను కట్టుకున్న పెళ్ళాం. నేను ఆమెను కాదనొచ్చు, ఆమె నన్ను కాదనొచ్చు. కానీ ఆమెను గురించి మాట్లాడే హక్కు నీకే కాదు, ఈ ప్రపంచంలో ఇంకెవరికి లేదు. ఖబర్దార్.
పేరు తీసేశారంటమ్మా, జీతం కట్టలేదని.
తీసేశారా? సరే పద.
డాక్టర్ గారు విపరీతంగా ములుగుతున్నాడు.
ఏమిటి?
అమ్మ అమ్మ అని కలవరిస్తున్నాడు. ఎంత పలకరించినా మాట్లాడడం లేదు.
అక్కడ పడకబెట్టండి, మీరు అక్కడ కూర్చోండి.
సార్ వంగండి సార్, మా నాన్నని కాస్త బయటకు పొమ్మనండి.
ఎందుకు గురువా?
పొమ్మను గురు.
ఏమండి, కాసేపు బయట కూర్చోండి. చూడండి, తలపోయండి. ఏమిటి చెప్పు?
నాకు జ్వరం లేదు గిరం లేదు, అంత గ్యాస్.
గ్యాసా?
చిపే, నాకు కితకితలు పెడుతున్నావు. మా అమ్మ నాన్న గొడవ పడ్డారు, మా నాన్నని తీసుకొచ్చేసాడు.
ఓహో, వచ్చి
అందుకని అమ్మని నాన్నని కలపాలి.
అంతేగా.
గురు, నాకు జ్వరం, అమ్మ లేకపోతే చచ్చిపోతాను అని మా నాన్నతో చెప్పు ప్లీజ్. అమ్మని తీసుకురమ్మను గురు.
చెప్తాను గురు. Good boy, good boy. పడుకో పడుకో.
గురు, నేను చెప్పానని చెప్పకు.
రండి మిస్టర్. కుర్రాడికి ఏమి జ్వరం లేదు, నో ప్రాబ్లం. ఒట్టి బెంగ అమ్మ మీద. చూడు, నరాలని వేడి ఎక్కిపోయాయి, కాసేపట్లో పగిలిపోతాయి, ఒళ్ళంతా బ్లడ్.
డాక్టర్,
నో ప్రాబ్లం, అమ్మని తీసుకొస్తే ఏం ప్రాబ్లం ఉండదు.
అది జరగని పని.
అయితే కుర్రవాడు బ్రతకడం కూడా జరగని పనే.
వాడు బ్రతికినా బ్రతకపోయినా నేను మాత్రం దాన్ని తీసుకురాను. పోనీలేని ఊరుకున్నందుకు అది నాకు శనిలా దాపురించింది. దాని పీడ విరగడవాలి. కోర్టుకిచ్చి దాని బ్రతుకు సర్వనాశనం చేసేంత వరకు నేను నిద్రపో.